CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. భారతదేశ మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని బుధవారం గంగనపల్లి చిత్తూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు అను ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు అనుతో పాటు కార్పొరేటర్ అల్తాఫ్, మస్తాన్, ముజీబ్, రహ్మతుల్లా, నౌషాద్, నవాజ్, ఇమ్రాన్, బావాజన్, అక్బర్, గౌస్, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మైనార్టీ సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
ఉండి అయిపోలే, కేకులు పెట్టాయి అను.
తినిపించేసుకునేస్తా.
అను రైట్.
ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి మా మైనార్టీ నాయకులతో కలిసి ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా ఆయన సేవల్ని మర్చిపోలేనిది. మన భారతదేశానికి 11వ రాష్ట్రపతిగా సేవలు అందించిన మా అబ్దుల్ కలాం గారు.
ప్రపంచానికే గొప్ప వ్యక్తి, మా భారతదేశానికి అణు శాస్త్రవేత్త పితామహుడు ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా చిత్తూరులో మా అణు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున మన పెద్దలందరూ వచ్చి సంతోషంగా ఆయన జయంతి జరుపుకుంటున్నాం. ఇంకా రాబోయే కాలంలో మా అధికారం వచ్చిన దీనిని ప్రభుత్వ పరంగా జయంతి ప్రకటిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.
తిరువారం కొండ.
అలైకుం. అందరికీ నమస్కారం. ఈరోజు మన భారత రాష్ట్రపతి అయిన, మాజీ రాష్ట్రపతి అయిన ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మదిన సందర్భంగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మైనార్టీ సభ్యుల తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఆయన జన్మదినం చాలా గొప్ప దినం. ఆయన చేసిన సేవలు దేశానికి మరువలేనిది. ఆయన్ని మిసైల్ మ్యాన్ గా పేర్కొంటారు. దాన్ని మేము మా ముస్లిం మైనార్టీ అందరూ సగర్వంగా గౌరవిస్తున్నాము, ఆనందిస్తున్నాము.